పుస్తకం హస్తభూషణం అన్నారు పెద్దలు. నిర్లిప్తంగా ఉన్న పడి ఉన్న సమాజాన్ని చైతన్యపరచాలన్నా, సమాజంలో ప్రజా ఉద్యమాలు నిర్మించాలన్నా, అజ్ఞాన అంధకారాన్ని తొలగించాలన్నా ఒక మంచి ఆయుధం పుస్తకం. అలాంటి పుస్తకాలన్నీ ఒకే చోట చేరితే అది పుస్తకాల పండుగే కదా. సరిగ్గా అలాంటి పండుగే హైదరాబాద్ నగరంలో కొలువైంది. తెలుగు రాష్ట్రాల పుస్తక ప్రియులను అలరిస్తూ సాంస్కృతిక కార్యక్రమాలను కలగలుపుకొని కన్నుల పండుగగా సాగుతోంది. ఆ పుస్తకాల జాతర విశేషాలివి.
మనిషికి పుస్తకాన్ని మించిన స్నేహం లేదు. మంచి చెడుల విచక్షణ తెలిపే ఆ నేస్తం విలువ అజరామరం అంటారు పుస్తక ప్రేమికులు. అలాంటి పుస్తక ప్రేమికులను అలరించేందుకు హైదరాబాద్ మహానగరంలో ముప్పై ఏడవ బుక్ ఫెయిర్ కొలువైంది. ఎన్టీఆర్ స్టేడియం వేదికగా ఈ నెల పంతొమ్మిదిన ప్రారంభమైన ఈ పుస్తకాల జాతర ఇరవై తొమ్మిది వరకు సాగనుంది. తీరొక్క రకం పుస్తకాలతో తెలుగు, ఇంగ్లీష్, ఉర్దూ భాషల్లో పుస్తకాలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. మొత్తం మూడు వందల యాభై స్టాళ్లను ఏర్పాటు చేశారు. అందులో నూట డెబ్బై ఒక్క తెలుగు స్టాళ్లు, నూట ముప్పై ఐదు ఇంగ్లీష్ స్టాళ్లు ఉన్నాయి. రచయితలకు ప్రత్యేకంగా ఏడు స్టాళ్లను కేటాయించారు. ఈ స్టాళ్లు అన్నింటిలో ప్రభుత్వానికి సంబంధించినవి పదిహేను ఉన్నట్లు నిర్వాహకులు తెలిపారు. అలాగే వాటితో పాటు ఈసారి ప్రత్యేకంగా యాంపీ థియేటర్ లాంటివి అందుబాటులోకి తీసుకొచ్చారు. పుస్తక ప్రదర్శన
చాలా స్ఫూర్తిమంతమైనటువంటి జ్ఞాన తెలంగాణకు పనికొచ్చేటువంటి కార్యక్రమాలను రూపొందించి సుశిక్షితులైన జ్ఞాన తేజస్సుతో నిండిన పిల్లల్ని, యువకుల్ని తయారు చేసి ఈ జ్ఞాన తెలంగాణకి అంకితం చేయడమే ఈ పుస్తక ఫెయిర్ యొక్క లక్ష్యంగా పనిచేస్తున్నాం.
లోకి తీసుకొచ్చారు. పుస్తక ప్రదర్శన ప్రాంగణానికి ప్రముఖ కవి దాశరథి కృష్ణమాచార్య పేరును పెట్టారు. ఈ సంవత్సరం ఆయన శత జయంతి సందర్భంగా దాశరథి పేరును నామకరణం చేశారు. పుస్తకావిష్కరణ చేసుకునేందుకు వీలుగా యాంపీ థియేటర్ను ఏర్పాటు చేశారు. దానికి తోపుడు బండిపై పుస్తకాలమ్మిన సాదిక్ పేరు పెట్టారు. అలాగే భాషా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో రోజూ సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆ వేదికకు బోయి విజయభారతి అని పేరు పెట్టారు. మీడియా పాయింట్ కు సీనియర్ జర్నలిస్ట్ నరసింహం పేరు పెట్టి గౌరవించారు. ఈ వేదికలపై రోజూ మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఒంటి గంట నుంచి ఐదు గంటల వరకు బాలల కోసం ప్రత్యేకంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. తొలిసారి రాష్ట్ర గ్రంథాలయ సంస్థ ఆధ్వర్యంలో బ్రాహ్మీ లిపి నుంచి తెలుగు భాష ఎలా రూపాంతరం చెందింది అనే అంశాలన్నింటినీ క్రోడీకరించి ప్రత్యేకంగా స్టాల్ ఏర్పాటు చేశారు. సీఎం రేవంత్
సాహిత్యంలో ఉండే అన్ని ప్రక్రియలకు సంబంధించిన పుస్తకాలు, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానానికి సంబంధించిన ఆడియో బుక్స్, అలాగే యానిమేషన్, గ్రాఫిక్ నావెల్స్ కూడా పుస్తకాలు దొరికే అవకాశం ఉంది.
ప్రతి పుస్తకం ఒక ప్రపంచం.
లక్షలాది పుస్తకాలను చదివేందుకు ఇక్కడికి వచ్చేవారికి లక్షలాది ప్రపంచాలు కనిపిస్తాయి. వాస్తవంగా ఒక సమాజం, ఒక తరం ఏ జ్ఞానాన్ని అయితే అర్జి అర్జిస్తుందో ఆ జ్ఞానాన్ని మరో తరానికి అందజేయడానికి పుస్తకాలు ఒక ఛాంపియన్గా, ఒక బ్రిడ్జిగా, ఒక టన్నెల్గా ఉపయోగపడతాయి. ఆ నేపథ్యంలోనే పుస్తక ప్రదర్శన అంటే ఒక గొప్ప పుస్తకాల పండుగనే.
పుస్తకాలు చాలా రేరెస్ట్ పుస్తకాలు కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. నా వరకైతే నాకు చాలాసార్లు అమెజాన్లో అక్కడిక్కడ చాలా ఎక్కువ ప్రైజెస్ ఉన్న పుస్తకాలు కూడా ఇక్కడ మనకి చాలా తక్కువ రేట్లో దొరకడము, లేదంటే మనం బార్గెన్ చే ఎంత బార్గెన్ చేసుకుంటే అంత తక్కువకి దొరకడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో ఆ, పుస్తకాలు మనకు ఒక కొత్త ప్రపంచాన్ని ఓపెన్ చేస్తాయి కాబట్టి మనల్ని మనం తెలుసుకోవడం కోసం అయినా కానీ, లేదంటే మన మానసికతని దృఢపరచుకోవడానికి పుస్తకాలు చదవడం చాలా అవసరం.
ఏర్పాటు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభమైన పుస్తక ప్రదర్శన మూడు రోజులుగా ఘనంగా సాగుతోంది. రోజుకో ప్రముఖ వ్యక్తి పుస్తక ప్రదర్శనను సందర్శించి పుస్తకాలు కొనుగోలు చేస్తూ అటు రచయితలను, సందర్శకులను ఉత్సాహపరుస్తున్నారు. అందులో భాగంగానే శనివారం హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయతో పాటు ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్ తదితరులు బుక్ ఫెయిర్ ను సందర్శించి తోపుడుబండి సాదిక్ వేదికపై పుస్తకాలను ఆవిష్కరించారు. చరిత్రలో పోరాడి అమరులైన వారి కీర్తిగాథలు ప్రజలకు తెలియడంలో ఆలస్యం జరగవచ్చు, కానీ వాళ్ళందరి వీరోచిత గాథలు ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. భవిష్యత్తులో కాంగ్రెస్ ప్రభుత్వం బుక్ ఫెయిర్ కు కావలసిన మౌలిక సదుపాయాలు కల్పించడంతో పాటు మరింత ఘనంగా నిర్వహించేందుకు అన్ని రకాల సాయం ఉంటుందని సీఎం సహా మంత్రులు జూపల్లి, పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు.
ఈరోజు సమాజం అధునాతన యుగం వైపు సాంకేతిక పరిజ్ఞానం పెరగడంతో డిజిటల్ యుగం కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, రకరకాల మాధ్యమాలు వచ్చి పుస్తకాలు వాటికి ఉన్న ప్రాధాన్యత, చరిత్ర, ఈ చరిత్రను చదివితేనే భవిష్యత్తుకు పునాదులు వేసుకోవచ్చు అన్న ఆలోచన క్రమంగా తగ్గుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.
పుస్తకం అంటే విజ్ఞానాన్ని పంచేది, శాస్త్రీయ దృక్పథాలను అలవర్చేది. అలాంటి పుస్తకాలను ప్రత్యేక స్టాళ్లలో జనాల్ని చైతన్యం చేసేందుకు విక్రయిస్తున్నారు. రైతు నేస్తంతో పాటు విశాలాంధ్ర పబ్లికేషన్స్ వంటివి పుస్తకాలపై కొంతమేర డిస్కౌంట్లు కూడా ఇస్తున్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా నీతి కథలు మొదలుకుని రామాయణ, మహాభారత ఇతిహాసాలు, పురాణాలు సైతం అందుబాటులో ఉన్నాయి. ప్రాచీన తెలుగు కవుల కళాల నుంచి జాలువారిన కళాత్మక పుస్తకాలతో పాటు వర్తమాన తెలుగు రచయితల పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. ఈ పుస్తక ప్రదర్శన వల్ల తమకు చాలా జ్ఞానాన్ని పొందే అవకాశం లభిస్తోందని నగరవాసులు, సందర్శకులు చెబుతున్నారు.
ఇక్కడ వచ్చిన తర్వాత ఇన్ని పబ్లికేషన్స్ ఇవన్నీ చూస్తుంటే చాలా తెలుసుకోగల తెలుసుకోగలుగుతున్నాను. నేను మా సార్తో వచ్చినప్పుడు ప్రతిసారి ఈ స్టాల్ చూపించి ఈ స్టాల్ అసలు ఏంటి, ఈ దీని హిస్టరీ అవన్నీ చెప్తుంటే తెలుసుకొని ఆ జిజ్ఞాసతో నేను బుక్ బుక్స్ తీసుకోవడం వల్ల జరుగుతుంది. లాస్ట్ టైం కూడా తీసుకున్నా, ఈసారి కూడా ట్రై చేస్తాను తీసుకోవడానికి.
మేము ఆయుర్వేదం పుస్తకాలు తీసుకుంటాము, వైదిక వాంగ్మయాలు, సనాతన ధర్మమి, పురాణాలు అవన్నీ తీసుకుంటుంటాం అన్నమాట. వచ్చినప్పుడల్లా తీసుకున్నాం. We have a good library in our house. మా ఇంట్లో మంచి లైబ్రరీ ఉంది. ఇప్పుడు కూడా మళ్ళీ కొన్ని పుస్తకాలు తీసుకున్నాము.
వన్ స్టాప్ సొల్యూషన్ లాగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా దసరా, బోనాల పది రోజులు పండగలాగా ఉంటుందో, ఈ బుక్ ఫెయిర్ కూడా పది రోజులు పండగ వాతావరణంలో ఉంటుంది. ఇక్కడ వయసుతో సంబంధం లేకుండా పిల్లల నుంచి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరికి జ్ఞానంతో యూస్ అయ్యే బుక్స్, ప్రతి ఒక్క బుక్స్ కూడా దొరుకుతాయి. అందులో పాటు ఇప్పుడు అనుగుణంగా ఉండే టెక్ టెక్నాలజీకి డిజిటల్ ఎడ్యుకేషన్ సిస్టమ్స్ కూడా ఇక్కడ డిజిటల్ బోర్డ్స్ కూడా ప్యానల్స్ ఇన్స్టాల్ చేశారు.
ప్రారంభమైన తొలి రోజు నుంచే పుస్తక ప్రేమికుల తాకిడి బాగానే ఉంది. గురు శుక్రవారాల్లో రోజుకు దాదాపు ముప్పై వేల మంది సందర్శకులు వచ్చారని నిర్వాహకులు చెబుతున్నారు. వారాంతం కావడంతో శనివారం నాడు యాభై వేల మంది సందర్శకులు వచ్చారని తెలిపారు. సందర్శకుల సౌకర్యార్థం మొబైల్ టాయిలెట్స్ తో పాటు మంచినీటి సౌకర్యం కల్పించారు. స్టాళ్ల ఎదురుగా మంచినీటి క్యాన్లను ఏర్పాటు చేశారు. పెద్దలే కాకుండా పాఠశాలల నుంచి కూడా ఉపాధ్యాయులు తమ పిల్లలను తీసుకువస్తున్నారు. చిన్నపిల్లలు సైతం కథల పుస్తకాలు కొనుగోళ్లకు ఆసక్తి కనబరుస్తున్నారు.
స్టోరీ బుక్స్, ఇంకోటి చిన్న చిన్న బుక్స్, ఆ పెద్ద బుక్స్ అవి కొన్ కొందామని అడుగుతున్నా. నీతి కళ నీతి కథలు నాకు ఎక్కువ ఇష్టం, ఎందుకంటే దాంట్లో మంచి మంచి స్టోరీస్ ఉంటాయి. స్టోరీ బుక్స్, పజిల్స్, శ్లోకాలు పుస్తకాలు, శ్లోకాలు పుస్తకాలు నచ్చినాయి.
పుస్తక ప్రదర్శన కార్యక్రమాల్లో భాగంగా నిర్వహిస్తున్న వాటిల్లో తమను ప్రభావితం చేసిన పుస్తకాల గురించి ప్రముఖులు సభా వేదికలపై తమ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. పుస్తకాలు భావ వ్యక్తీకరణను ప్రభావితం చేయడమే కాదు, సైద్ధాంతిక విలువల్ని సైతం పెంపొందిస్తాయని అంటున్నారు. పుస్తకం హస్తభూషణం అనే మాటకు మరింత అందాన్ని చేకూరుస్తూ పుస్తకం మస్తకభూషణమని ప్రముఖ కవి నందిని సిద్ధారెడ్డి కొత్త భాష్యం చెప్పారు. ఇలా నిర్విఘ్నంగా సాగుతున్న బుక్ ఫెయిర్ మరింత మందిని తన వైపుకు తిప్పుకోవడంలో సఫలమయ్యే దిశగా అడుగులు వేస్తోంది. హైదరాబాద్ పుస్తక ప్రదర్శనలోని సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా దాశరథి కృష్ణమాచార్య జీవితం గురించి ప్రదర్శించిన నలభై ఐదు నిమిషాల ప్రత్యేక బ్యాలే ప్రధాన ఆకర్షణగా నిలిచింది. పుస్తక ప్రదర్శనకు హాజరవుతున్న వారు రచయితల్ని కలిసి తమ అభిప్రాయాలు చెబుతున్నారు. అంతేగాక తమ అభిమాన రచయితల ఆటోగ్రాఫ్లు సేకరిస్తూ మురిసిపోతున్నారు. రచయితలు సైతం వారి నుంచి ఫీడ్బ్యాక్ తెలుసుకుంటూ సందర్శకులను ఉత్సాహపరుస్తున్నారు. ఇవే కాకుండా సాంకేతికత పరంగా ఎలాంటి విషయాలు అందుబాటులోకి వస్తున్నాయనే అంశాల్ని సైతం బుక్ ఫెయిర్లో ప్రదర్శిస్తున్నారు. మరోవైపు ఘుమఘుమలాడే కమ్మని రుచులతో పుస్తక ప్రేమికులకు నిర్వాహకులు ఇరానీ చాయ్ నుంచి అన్ని రకాల ఆహార పదార్థాలు అందుబాటులో ఉండేలా ఫుడ్ స్టాళ్లను కూడా ఏర్పాటు చేశారు.
ఎలాంటి వారినైనా ఇట్టే కట్టిపడేయడం తెలుగు సాహిత్యానికి ఉన్న మహిమ. ప్రస్తుత రచయితల్లో ఎక్కువ మంది వేరే వేరే ఉద్యోగాలు చేస్తూ తెలుగు భాషపై మమకారంతో పుస్తకాలు రాస్తున్నారు. పదేళ్ల కాలంలో తెలుగు సాహిత్యానికి పాఠకాదరణ పెరిగిందనే దానికి ఇటీవల అమ్ముడవుతున్న పుస్తకాలు సాక్ష్యం. అలాంటి సమయంలో రచయితలకు, పుస్తక ప్రియులకు పుస్తక ప్రదర్శనలు ఎంతో మేలు చేస్తాయని పాఠకులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.